శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో దసరా మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఏర్పాట్లపై ఈరోజు సాయంత్రం సమీక్ష జరిగింది దేవదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన జమ్మిదొడ్డి మీటింగ్ హాల్లో సమావేశం జరిగింది సమీక్ష సమావేశంలో నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర బాబు దేవదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ జాయింట్ కలెక్టర్ ఇలకియా దేవస్థానం ఈవో శివనాయక్ మరియు తదితర నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడారు घटर नवरात्रि उत्सवा सम्बन्धी ముఖ్య అతిథిగా గౌరవ దేవరాయ గంట ధర్మరాయంత్రంతులకి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ అదేవిధంగా గౌరవ సిటీ గారు మా కమిషనర్ గారు మేడం అదర్ ఆఫీసర్ సంబంధించిన నమస్కారం ఇది నాలుగవ మీటింగ్ మనకు డిస్టిక్ ఆఫీసర్స్ మరియు కలెక్టర్ గారి గౌరవ మంత్రులు జరుగుతుంది మూడవ మీటింగ్ అన్ని విషయాలకు సంబంధించి సార్ ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి సార్ కొన్ని ముఖ్యంగా మనకి ప్రొటోకాల్ ఇష్యూస్ దాని మీద లైన్ బడ్జెట్ లాస్ట్ ఇయర్ ఎలా చేసాము దాంట్లో వచ్చిన నెగిటివిటీస్ ఏంటి ఈసారి ఏ విధంగా మనం కొన్ని మార్పులు చెప్పులు చేసుకోవాలనే విషయం మీద ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్ అన్ని కూడా మనం చర్చించుకోవాల్సిన అంశాలు కూడా పూజ కృతంగా రాయడం జరిగింది సార్ వాటిలో ఆల్మోస్ట్ పూజకు సంబంధించి తమ రాజ్యంలో ఫైనల్ చేయడం జరిగింది సార్ వారికి వాటికి సంబంధించి మన వైదిక ఐదు వందల టికెట్ క్యూలైన తీసేయడం వల్ల సామాన్య భక్తులందరికీ కూడా మనము ఇంకా ఎక్కువగా చేరువ చేస్తున్నట్టు ఆ యొక్క మెసేజ్ ఉంది సార్ ఈ విషయాల మీద తమ ఆధ్వర్యంలో రోజు డెసిజన్ తీసుకుంటే సార్ టికెట్స్ మనకు ఐటీ వాళ్ళు కూడా వారితో మాట్లాడి టికెట్స్ విఐపి టికెట్స్ ప్రింటింగ్ సాఫ్ట్వేర్ తయారు చేయాలి అదేవిధంగా ఎంప్లాయీస్ ఐటీ మేజర్ గా అన్ని టికెట్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది సార్ కూడా ఈరోజు ఫైనల్ చేసేస్తే అందులో టైం కూడా లేదు సార్ మనకు అందరికీ అమ్మ నాకు తర్వాత ఈ ఇన్విటేషన్స్ కూడా టూ త్రీ డేస్ ఎదురూస్ ముందుకెళ్తున్నా మై సైడ్ సార్

तपाईंले दिनुभएको जानकारी अनुसार यो रिपोर्टको लागि ए बी एस र रोनाको रिपोर्ट छ। यसमा २ दिनको हिसाबमा बडा शुल्क डिटेल छ। अनि त्यसको रसिद पनि छ। फिर वाला? ये सत्रा लाली वाला कौन सा नोट बनाओ? जैसे नाकों पे कैसे प्रकृति लगा रही है? आपसी लक्षण इवेंट वेरी फेमस है आपको। इससे क्या सेक्सी है? जुगान नहीं होना चाहिए। बाकी वो आंधी दिख जाएगी। ये सेल पुशी नहीं लोगों को इससे फॉल्ट ಅದೇ ರೀತಿ ನಾವು ಲಾಗಿಂಗ್ ಮಾಡ್ತೀವಿ ಅದು ಒಂದು ಕಂಟ್ರೋಲ್ ಇದೆ ಭಾರತದಲ್ಲಿ